రాయలసీమలోని రాయచోట్లో జరిగిన హిందూ వ్యతిరేక సంఘటనపైన పారువేట ఉత్సవంలో హిందువులపై జరిగిన దాడిని నిరసిస్తూ నెల్లూరులో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కర్ణాటి ఆంజనేయరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ వద్ద వినతిపత్రం అందజేసి దోషులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కర్ణాటి ఆంజనేయరెడ్డి డిమాండ్ చేశారు.
జిల్లా సంఘం శ్రీ రాజరాజ శ్రీ స్వామి జ్ఞానపీఠం నుంచి నేను పీఠాధిపతి రాజరాజ స్వామి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మన భారతదేశంలో ప్రతి పల్లెల్లో కూడా అందరూ ఐకమత్యంగానే ఉండరు. పల్లెళ్ళంతా సోదరి సోదరులాగా హిందువులు ముస్లింలు కానీ అంతా. ఇది ఎక్కడ వస్తుందంటే ఏదో ఒక లబ్ధి కోసం కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం ముస్లిమ్స్ అయినా సరే ఆ స్థలాన్ని, ఆ రాయచోట్లో ఆ పారువేటకు పోయే స్థలాన్ని ఆక్యుపై చేయాలని దీని వెనక ఏదో ఉండి ఈ కుట్రతో అక్కడ దాన్ని బ్రేక్ చేయాలనే ఒక ఉద్దేశంతో పెద్ద ప్లాన్తోనే హిందువుల మీద దాడి జరిగింది. దీనివల్ల మొత్తం రాష్ట్రం అంతా ఇది అనైక్యత అనేది ఏర్పడుతుంది. ఇలాంటివి రాకుండా ముస్లిం సోదరులు కానీ అందరూ హిందువులు కానీ ఐక్యంగా ఉండాలి. అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ సామరస్యంగా, ఇప్పుడు హిందువుల పొజిషన్ పోతుందంటే ముస్లింలు సంతోషపడాలి, వాళ్ళది పోతుందంటే హిందువులు సంతోషపడాలి. ఆ భావంతో ఉంటేనే మనం ఒక సమరసత అనేది ఉంటుంది. ఈ విధంగా అందరూ సోదరు సోదరులు ఉండాలని దీన్ని మేము ఖండిస్తున్నాం. సోదరులందరూ కూడా మంచి భావంతో ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. రాజరాజేశ్వర స్వామి.
రాయలసీమలోని రాయచోటిలో జరిగిన హిందూ వ్యతిరేక సంఘటనలపైన, హిందువులపైన జరిపిన దుర్మార్గాలపైన హిందూ మహిళలు భక్తి శ్రద్ధలతోటి పారువేటలో పాల్గొంటున్నప్పుడు వారిపైన జరిగిన దౌర్జన్యాలు, దుర్మార్గాలకు నిరసనగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహించి స్థానికంగా ఉండే కలెక్టర్ల గారికి అర్జీలు ఇచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలని అడుగుతున్నారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఈరోజు కలెక్టర్ గారికి ఇందులో పాల్గొన్న వాళ్ళు రాజకీయాలతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, అన్ని రాజకీయ పార్టీ హిందూ బంధువులందరూ పాల్గొన్నారు. ఈరోజు ఒక అనుమానం వస్తుంది, రాయచోటి భారతదేశంలో ఉందా లేదా, పాకిస్తాన్లో ఉందా, బంగ్లాదేశ్లో ఉందా? ఈ దేశంలో హిందువులు రెండవ తరగతి పౌరులుగా జీవించాలని మీరు ఆదేశాలు జారీ చేస్తున్నారా? పాలకులకు ప్రశ్న ఇది, ప్రభుత్వంలో ఉండే పెద్దలకు ప్రశ్న ఇది. ఈరోజు అనేక వేల సంవత్సరాలుగా పారువేట అనేది ఈ భారతదేశ హైందవ సంప్రదాయంలో ఒక భాగం. అది పారువేటకి వెళ్ళడం అనేది. అందులో ప్రముఖంగా మహిళలు పాల్గొంటారు, భక్తి శ్రద్ధలతో పాల్గొంటారు. ఒక ప్రార్థనా స్థలం మీదుగా మీరు పోవడానికి లేదంటే ఈ దేశంలో అనేక ప్రార్థనా స్థలాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు ఏ ఊరేగింపులు జరగడానికి లేదా?
ఏ మతం ఊరేగింపులు జరపడానికి లేదా? ఎవరో కూడా వాళ్ళ యొక్క సంస్కృతి సంప్రదాయాలను అమలు జరపడానికి లేదా? ఎక్కడ జీవిస్తున్నాం మనం? భారతదేశంలో జీవిస్తున్నామా, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, ఆఫ్ఘనిస్తాన్లో జీవిస్తున్నామా అనుమానం కలుగుతుంది. మొన్నటి రోజున జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి మీద న్యాయ విచారణ జరిపి దోషులైన అధికారులు, ప్రత్యేకంగా పోలీస్ అధికారులు, ఒక సబ్ ఇన్స్పెక్టర్ వ్యవహరించిన తీరు అమానవీయమైన తీరు, అక్కడ మహిళల మీద చేసిన దౌర్జన్యం ఈరోజు మా సమస్యలు అన్నీ కూడా ప్రత్యేకంగా విశ్వ హిందూ సంస్థ హైందవుల కోసం పనిచేసే సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జాతీయ మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి రా అక్కడ జరిగిన మహిళల పైన జరిగిన దుర్మార్గాలన్నీ కూడా మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నారు. ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, అంత సమాచారం సేకరించి పంపుతున్నారు. దోషులు ఎవరైనా వదిలిపెట్టేది లేదు. ఈరోజు హైందవ సమాజము సంఘటితమైంది. హైందవ సమాజానికి వ్యతిరేకంగా ఎవడు మాట్లాడడానికి ప్రయత్నం చేసినా, ఎవడు దౌర్జన్యాలకు ప్రయత్నం చేసినా వాళ్ళని అధః పాతాళానికి తొక్కేయడానికి ఈరోజు హైందవ సమాజం సిద్ధంగా ఉందని హెచ్చరిక జారీ చేస్తున్నారు.
ప్రబోధన ప్రముఖ శ్రీ.
అందరూ కూడా హిందువుల మీద రాళ్ళు రువ్వడం, భౌతిక దాడులు చేయడం, దాడులు కానీ జరిగితే ఏ విధంగా ఉంటుందో రాయచోటిని ఉదంతంగా తీసుకో తీసుకునే విధంగా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.